స్వామి, ఇప్పుడు కృష్ణాష్టమి పండుగ వచ్చింది. శ్రావణ మాసంలో జరుపుకుంటాం కృష్ణాష్టమి, అందరికీ కూడా మిగులు వైష్ణవులకు ఉంటుంది అని అంటారు. కానీ ఈసారి మాత్రం నక్షత్రం rohini nakshatram రాలేదు, అందుకని వైష్ణవులకి మరో అంటే నెక్స్ట్ మంత్ ఉంది అని చెప్పేసి అన్నారు. మిగిలిన వాళ్ళంతా కూడా శ్రావణ మాసంలో. ఎందుకని ఇట్లా?
ఎందుకంటే శ్రావణ మాసంలో ashtami ఒకటే వాళ్ళు చూస్తారు స్మార్తం. వైష్ణవాలకు ఎట్లా అంటే సింహమాసే సితే పక్షే రోహిణ్యాం ashtami చరమార్థం వందే కృష్ణం జగద్గురు. అంటే సింహమాసంలో సూర్యుడు సింహ సంక్రమణలో ఉన్న సింహరాశిలో ఉన్నప్పుడే rohini nakshatram నాడు చేయాలి కృష్ణాష్టమి. అది సిద్ధాంతం. దానికి ఎట్లా అంటే ఆ రోజు ashtami లేదు, రోహిణి లేదు, కానీ ashtami thithi ఒకటి మాత్రం వాళ్ళ తిథి ముఖ్యంగా పెట్టుకున్నారు. కానీ స్వామివారికి ఎట్లా అంటే ఏది కానీ నక్షత్రాల ప్రకారం సూర్య సంక్రమణం ప్రకారం సూర్యుడు ఏ రాశిలో ఉంటాడో దాన్ని బట్టి, అంటే దాని అర్థం ఇది సింహమాసే సితే పక్షే రోహిణ్యాం ashtami తిథౌ. అంటే సింహమాసంలో ashtami నాడు రోహిణి, అంటే ఒకవేళ రోహిణి ashtami నాడు లేకున్నా కూడా నవమి విద్ద దశమి పనికిరాదు. అందుకొరకు ashtami నవమి కూడిన నవమి కానీ దశమి కూడా చేయవచ్చు మన మృగశిర రోహిణి లేకున్నా కూడా. అటువంటి యొక్క ఇది స్వామివారికి అది ప్రమాణం, ధర్మశాస్త్రంలో ఆ ప్రమాణం. అందుకొరకు ఆ నక్షత్రం ప్రకారమే నక్షత్రం ప్రకారమే అట్లా. మన దేవాలయం కాదు, అన్ని వైష్ణవాలయాలు మొత్తము కూడా సింహమాసంలోనే రోహిణి భాద్రపద బహుళ ఇది ashtami నాడు 15వ తారీఖు సెప్టెంబర్ 15 కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి.